హలో అండి, Aha All Time Recipes స్వాగతం. కాశీలో ఇప్పుడు మనం చూడబోతున్న శివలింగం చాలా ముఖ్యమైనది. శివ అష్టోత్తర శతనామావళిలో ఉన్న 108 నామాల్లో వచ్చే 67వ పేరే కృత్తివాసేశ్వర. ఆ కృత్తివాసేశ్వరుడు కొలువైన మందిరాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ గుడికి ఎలా వెళ్ళాలో ఇప్పుడు చూద్దాం. కాశీలో కాలభైరవ స్వామి టెంపుల్ అంటే చాలామందికి తెలుసు కదండి. ఇక్కడ మీరు చూస్తుంది కాలభైరవ స్వామి ముఖద్వారం. ఈ ముఖద్వారానికి ఎదురుగా ఉన్న రోడ్లో మృత్యుంజయ మహాదేవ్ మందిరానికి వెళ్తున్నప్పుడు మనకు కుడి చేతి వైపున ఈ కృత్తివాసేశ్వర మందిరం కనిపిస్తుంది. గేటుకు పైన కృత్తివాసేశ్వర మహాదేవ్ మందిర్ అని హిందీలో ఒక బోర్డు, పక్కనే గేటు మీద కృత్తివాసేశ్వరుడు అని తెలుగులో రాసి ఉంటుంది. ఈ సన్నపాటి సందే ఈ గుడికి దారి. జనన మరణ బాధల నుంచి విముక్తి లభించి మోక్షాన్ని కలిగించే ఈ కృత్తివాసేశ్వర లింగం కాశీలో ఉన్న 14 ముక్తి లింగాలలో ఒకటి. పరమేశ్వరుడు నిత్యం ధరించే శరీర వస్త్రం ఏనుగు చర్మం, అదే కృత్తివాసం. కాశీలో ఉన్న ఈ కృత్తివాసేశ్వర లింగానికి గజాసుర సంహారానికి ఉన్న సంబంధం ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం గజాసురుడనే రాక్షసుడుండేవాడు. అతను మహాశివభక్తుడు. శివుని గురించి తపస్సు చేసి ప్రసన్నం చేసుకున్నాడు. తన ఉదరంలోనే శివుడు నివసించేలా వరం కోరుకున్నాడు. సరేనంటూ వెంటనే ఆ అసురుడి ఉదరంలోకి ప్రవేశించి అక్కడే ఉండిపోయాడు శంకరుడు. గజాసురుడికి ఒక బలహీనత ఉంది. అదేమిటంటే గంగిరెద్దుల ఆట. తన వద్దకు గంగిరెద్దులు ఆడేవారు ఎవరైనా వస్తే చాలు, వారి ఆట చూసి నచ్చితే గొప్ప బహుమతులిచ్చి పంపుతుండేవాడు. అదే బలహీనత విష్ణువుకు ఆయుధంగా మారింది. తన భర్త ఎక్కడున్నాడో తెలియక తల్లడిల్లుతున్న పార్వతిని ఊరడించి ఎక్కడున్నా సరే తీసుకువస్తానని చెప్పిన విష్ణుమూర్తి శివుడు గజాసురుడనే రాక్షసుడి ఉదరంలో ఉన్నట్లు తెలుసుకున్నాడు. నందిని గంగిరెద్దుగా మార్చి బ్రహ్మదేవుడు తాను నాదస్వర విద్వాంసులుగా, ఇంద్రాది దేవతలు తలో వాద్యం వాయిస్తూ వెళ్ళి గజాసురుని ఇంటి ముంగిట అత్యద్భుతంగా గంగిరెద్దుని ఆడించాడు. సాక్షాత్తు నందీశ్వరుడే ఆడిన ఆ ఆటను చూసి ఆనందించిన గజాసురుడు, నీకు ఏం వరం కావాలో కోరుకో ఇస్తా అన్నాడు.
నీ ఉదరంలోని శివుడు కావాలి అన్నాడు విష్ణువు. తన బలహీనతే తన మృత్యువును తెచ్చి ఎదుట నిలిపిందని అర్థమైంది గజాసురుడికి. అయినా సరే తపస్సు వల్ల వచ్చిన సత్యసంధత, సంస్కారం, సాక్షాత్తు పరమేశ్వరుడినే ఉదరంలో నిలుపుకోగలిగిన శారీరక పుణ్యం ఆ మరణాన్ని ధీరోదాత్తంగా ఆహ్వానించేలా చేశాయి. ఈశ్వర, నేను చనిపోయినా నా శిరస్సు త్రిలోకాలకు పూజనీయం కావాలి, నా చర్మాన్ని నీవు ధరించాలి అని చివరి కోరిక కోరి నంది తన వాడి అయిన కొమ్ములతో తన ఉదరాన్ని చీల్చడానికి అనుమతించాడు. ఆ భక్తుని కోరికను మన్నించిన భోళాశంకరుడు ఆ గజ చర్మాన్ని తన శరీరానికి ఆచ్ఛాదనగా చుట్టుకుని గజాసురుని శిరస్సును తీసుకుని వెళ్ళి తాను స్వయంగా శిరస్సు ఖండించిన వినాయకుడి మొండానికి శిరస్సుగా అమర్చి త్రికాలాల్లోనూ పూజింపచేశాడు. ఈ రోజు నుంచి నా కృత్తిని అంటే చర్మాన్ని నిత్యం ధరించడం వల్ల నువ్వు కృత్తివాసుడు అని పిలువబడాలి అని కోరుకుంటాడు. శివుడు వెంటనే తదాస్తు అని ఇంకొక వరాన్ని కూడా ఇచ్చాడు. ముక్తికి కారణమైన అవిముక్త క్షేత్రంలో ఉన్న ఈ కృత్తివాసేశ్వర లింగం ముక్తిప్రదం, పాపనాశక లింగం అవుతుంది. ఈ లింగాన్ని పూజిస్తే మరో జన్మ ఉండదు. కలియుగంలో పాపాలు పోవాలంటే ఈ కృత్తివాసేశ్వరుని సేవించాలి. కాశీలోని ప్రధాన గర్భాలయంలో ఉన్న కాశీ విశ్వేశ్వరునితో పాటు ఏవో కొన్ని తప్ప ఎక్కువ శాతం శివలింగాలను మనం చేతితో స్పర్శించవచ్చు. అలా ఒకసారి ఈ లింగాన్ని స్పర్శించి చూస్తే ఈ శివలింగం చాలా చల్లగా ఉంటుంది. ఈ కృత్తివాసేశ్వరుని గుళ్ళో సంవత్సరంలో 2 సార్లు ఉత్సవాలు చేస్తారు. మాఘమాసంలో కృష్ణపక్షం చతుర్దశి రోజున, చైత్రమాసం పూర్ణిమ రోజున. ఈ 2 రోజులు కూడా చాలా విశిష్టమైన రోజులు అని కాశీఖండంలో ఉంది. ఈ గుడిలో ఉదయం సాయంత్రం హారతులు ఇస్తారు. అరగంట సేపు కొనసాగే ఈ హారతి కనుల పండుగగా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకసారి రుద్రం జపిస్తే 7 కోట్ల సార్లు మహారుద్ర జపం చేసిన ఫలితం లభిస్తుందట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.